రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై Koyambedu మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇకపోతే ఈరోజు కిలో వైట్ బీన్స్ వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రూపాయలు, పెన్సిల్ బీన్స్ పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రెండు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో పదహైదు రూపాయలతో ఉండి పద్దెనిమిది పంతొమ్మిది రూపాయలు, తీగ చిక్కుడ పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రెండు రూపాయలు, క్యారెట్ కిలో క్యారెట్ వచ్చేసి లోకల్ క్యారెట్ వచ్చేసి ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, ఇక ఊటీ క్యారెట్ వచ్చేసి నలభై రూపాయల దాకా నలభై నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ విషయానికి వస్తే లోకల్ బీట్రూట్ వచ్చేసి పది రూపాయలతో ఉండి పదహైదు రూపాయలు, ఊటీ బీట్రూట్ వచ్చేసి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పాల్యం పదహైదు నుండి ఇరవై రెండు రూపాయలు, వరి వంకాయ ఎనిమిది రూపాయలతో ఉండి పది రూపాయలు, ఉజాల వంకాయ ఎనిమిది రూపాయలతో ఉండి పన్నెండు రూపాయలు, ఇక బాటల్ బ్రింజాల్ వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల దాకా పల పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయ ముప్పై రూపాయలతో ఉండి నలభై ఐదు రూపాయలు, సొరకాయ ఐదు రూపాయలతో ఉండి పన్నెండు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ విషయానికి వస్తే కిలో బీరకాయ వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల దాకా కిలో బీరకాయ పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి ఐదు నుండి పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పన్నీర్ కాకరకాయ ఇరవై ఐదు రూపాయ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది రూపాయలు, పెద్ద కాకరకాయ ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక sweet corn A one grade వచ్చేసి పదమూడు రూపాయలతో ఉండి పదహైదు రూపాయల దాకా A one grade sweet corn పలకడం అయితే జరిగింది. ఇక గోరు చిక్కుడ కిలో ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ పొటాటో పదహైదు నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే దోసకాయ ఎనిమిది రూపాయలతో ఉండి పదహైదు రూపాయల దాకా క్వాలిటీ పట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ కిలో వచ్చేసి ఐదు నుండి పది రూపాయలు, కాలీఫ్లవర్ ఒక పీస్ వచ్చేసి మనకు పది నుండి పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అలసంద కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, కందికాయ ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు, అనపకాయ ఇరవై ఐదు నుండి నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చి మామిడి కిలో వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి నూట ఇరవై రూపాయలు. ఇక హైబ్రిడ్ కట్ట హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి యాభై కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక తినే గుమ్మిడికాయ విషయానికి వస్తే తినే గుమ్మిడికాయ కిలో వచ్చేసి ఐదు రూపాయలతో ఉండి ఆరు రూపాయలు, బూడిద గుమ్మిడికాయ నాలుగు రూపాయలతో ఉండి ఆరు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి వంద రూపాయలు. ఇక టమాటో విషయానికి వస్తే కిలో టమాటో వచ్చేసి ఐదు రూపాయలతో ఉండి ఎనిమిది రూపాయలు లోకల్ టమాటో. ఇక బెంగళూరు టమాటో వచ్చేసి పది నుండి పన్నెండు పదమూడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వస్తే బంగాళాదుంపలు ఉర్లగడ్డల విషయానికి వస్తే బేబీ ఉర్లగడ్డలు ఐదు నుండి ఎనిమిది రూపాయలు, పెద్ద ఉర్లగడ్డలు కిలో వచ్చేసి పెద్ద ఉర్లగడ్డలు కిలో వచ్చేసి పది రూపాయలతో ఉండి పదహైదు రూపాయల దాకా పెద్ద ఉర్లగడ్డలు పోవడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాబేజ్ వచ్చేసి మనకు కిలో వచ్చేసి పది నుండి పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పెద్ద ఎర్రగడ్డల విషయానికి వస్తే పెద్ద ఎర్రగడ్డలు వచ్చేసి ముప్పై నుండి ముప్పై ఏడు రూపాయలు, నాటి ఎర్రగడ్డలు వచ్చేసి మనకు నలభై రూపాయలతో నుండి డెబ్బై రూపాయల దాకా ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక పెద్ద టెంకాయ విషయానికి వచ్చేసరికి పెద్ద టెంకాయ ముప్పై ఐదు ముప్పై ఐదు రూపాయలతో ఉండి యాభై రూపాయలు, చిన్న టెంకాయ పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లు విక్రయించిన పలు రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు రాత్రి పదకొండు గంటల నుండి యాక్షన్ అనేది చెన్నై కోయంబేడు మార్కెట్లో ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇక గమనిక, రాత్రి పదకొండు నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. ఉదయం ఐదు గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. ఇక రైతులు పంపించే కూరగాయల క్వాలిటీ బట్టి చెన్నై కోయంబేడు మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. చాలామంది రైతులు, వ్యాపారస్తులు, అలాగే వీక్షకులు మన మనకు కామెంట్స్ రూపంలో ఈ రేట్లు అనేవి ఎక్కడి నుండి వస్తున్నాయి, మాకు నెంబర్ పెట్టండి అని అడగడం జరుగుతుంది. మనకు వచ్చేసి చెన్నై కోయంబేడు అఫిషియల్ వెబ్సైట్ నుండి ఈ రేట్లు అనేవి చూసి రైతులకు అవగాహన కల్పించడానికి ఈ వీడియోస్ అనేది చేయబడుతుంది. అలాగే రెండు రెండు నుండి మూడు మండల నుండి కూడా ఈ రేట్లు అనేది సేకరించి ఈ రేట్లు అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను పంపే వ్యవసాయక సమాచారం అంతా మీకు మీరు పొందాలా అంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఏ ఏ మార్కెట్లో ఏ రేట్లు వెళ్తాయో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ అనేది వస్తుంది. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకురా అంటే షేర్ చేయడం వల్ల ఇంకొంతమంది రైతులకి, వ్యాపారస్తులకి కూడా ఈ సమాచారం వెళ్తుంది. మన కోసం, మన ఛానల్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నమస్కారం.